అందరికీ ప్రభు పేరట వందనాలు. మీలో చాలామంది అన్నయ్య ఈ 6 days Bible course ఏంటది, అదేమన్నా మీటింగా లేకపోతే ఏంటది అని కొంతమంది అడుగుతున్నారు. కాబట్టి దీనికి సంబంధించి ప్రాపర్గా మీరు అడిగిన ప్రతి ప్రశ్నకు నేను జవాబిస్తాను. కాబట్టి జాగ్రత్తగా వినండి. సో ముందుగా ఈ 6 days Bible course ఏంటి, ఇదేమన్నా మీటింగా అని అడుగుతున్న వారికి ఒక క్లారిటీ ఇస్తున్నాను. దయచేసి గమనించండి, ఇది మీటింగ్ కాదు, ఇది సభలు కాదు, ఇది వచ్చేసి బైబిల్ తరగతులు. సో మీ అందరికీ నేను వాక్యాన్ని నేర్పిస్తాను, బైబిల్ని నేర్పిస్తాను. ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మీకు బైబిల్ నేర్పించడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక Bible training కోర్స్. కాబట్టి ఒక ట్రాష్ కోర్స్ లాగా వారం రోజులు పెట్టి ఆ వారం రోజుల్లో మీకు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మీకు నేర్పించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి గమనించండి, ఇది సభలు కాదు, ఇది ఒక మీటింగ్. ఇంకా రెండవది ఏంటంటే, కొంతమంది అడుగుతూ అన్న క్లాసెస్ స్టార్ట్ అయ్యాక రావచ్చా, మీరు మే 19 నుంచి 24 వరకు పెట్టారు కదా, మాకు 19, 20 కుదరట్లేదు, 21 నుంచి వచ్చి జాయిన్ అవ్వచ్చా అని అడుగుతున్నారు. దయచేసి గమనించండి, ఇది మే 19 సోమవారము ఉదయము 7 గంటలకు ప్రారంభిస్తే మే 24 శనివారము సాయంత్రం 4 గంటలకు క్లోజ్ అయిపోతుంది. అయితే ఎవరైతే బిగినింగ్ నుంచి మే 19 ఉదయం 7 గంటలకు క్లాస్ స్టార్ట్ అవుతుందో, సో ఆ క్లాస్ స్టార్ట్ అయ్యే టైంకి ఎవరైతే ఉంటారో అక్కడి నుంచి శనివారం వరకు ఉన్న వారికి మాత్రమే వాక్యం నేర్పించడం జరుగుతుంది. అన్నయ్య నేను బుధవారం వస్తాను, అన్నయ్య నేను మంగళవారం వస్తానంటే కుదరదండి. సో క్లాసెస్ మధ్యలో వచ్చి నేను నేర్చుకుంటానంటే కుదరదు. వస్తే సంపూర్ణంగా ఈ క్లాసెస్ అటెండ్ అవ్వాలి. 6 రోజులు కూడా ఈ క్లాసెస్లో కూర్చొని నేర్చుకోవాలి. అప్పుడే కదండి బైబిల్ వస్తుంది. అంటే ఆది కాండం నుంచి నేర్చుకుంటేనే కదా ప్రకటన గ్రంథం వరకు ఏంటో అనేది అర్థమయ్యేది. ఆది కాండం నుంచి నేను రాలేను, నిర్గమకాండం నుంచి నేను రాలేను, లేవ్యకాండం నుంచి నేను రాలేను అని మీరు ఒకవేళ ఏ యెహోషువ గ్రంథం నుంచో ఏ న్యాయాధిపతుల గ్రంథం నుంచో మీరు వచ్చారనుకోండి, మీకు అర్థం కాదు. ఎందుకంటే ఏదైనా ప్రారంభం నుంచి బిగినింగ్ నుంచి నేర్చుకోవాలి. పైగా మొదటి రోజు నేను చాలా డెప్త్గా చెప్తాను, చాలా లోతుగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ప్రారంభం బాగా తెలియాలి. ప్రారంభం తెలిస్తేనే ముగింపు ఏంటో మీకు అర్థమవుతుంది. ప్రారంభం తెలియకుండా మధ్యలో వచ్చి జాయిన్ అవుతానంటే అది మీకు అర్థం కాదు. కాబట్టి దయచేసి అందరూ గమనించండి. ట్యూస్డే వస్తాను, వెడ్నెస్డే వస్తానన్న వారికి అనుమతి ఇవ్వబడదు. సో రిజిస్ట్రేషన్స్ ఇవ్వబడదు. ఎవరైతే 18 సాయంకాలం లోపల రిజిస్ట్రేషన్స్ చేసుకుంటారో వారికి మాత్రమే అనుమతి ఇవ్వబడుతుంది. దాని తర్వాత వచ్చిన వారికి అనుమతి ఇవ్వబడదు. కాబట్టి ఇది దయచేసి మీరందరూ కూడా గమనించండి. ఇంకా మూడవది ఏంటంటే, అన్నయ్య దీనికి సంబంధించిన ఏమైనా సర్టిఫికేట్ ఇస్తారా అని అడుగుతున్నారు. అవునండి, మీకు సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇదేంటంటే ఆ BTH bachelor of theology certificate మీకు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ సర్టిఫికేట్ మేము ఏ విధంగా ఏర్పాటు చేసామంటే, సో 1 వీక్ ట్రాష్ కోర్స్గా దీనిని మేము అందిస్తూ ఒక వారంలో అంటే సోమవారం ఉదయం 7 గంటల నుంచి శనివారం సాయంకాలం 4 గంటల వరకు మీకు ఈ యొక్క వాక్యాలను నేర్పించిన తర్వాత వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సర్టిఫికేట్ కూడా అందించడం జరుగుతుంది. సో ఈ BTH కోర్స్కి సర్టిఫికేట్ కూడా ఉంది. దయచేసి గమనించండి, ఈ BTH course certificate మీ అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మీకు నేర్పించిన తర్వాత ఈ సర్టిఫికేట్ అనేది మీకు అందించడం జరుగుతుంది. ఇంకా నాలుగోదిగా అడుగుతున్నది ఏంటంటే, అన్నయ్య దీనికి ఫీ స్ట్రక్చర్ ఏమైనా ఉందా అని అడుగుతున్నారు. సో దయచేసి గమనించండి, దీనికి ఫీ స్ట్రక్చర్ ఉందండి. ఇది ఫ్రీయా అని అడుగుతున్నారు. సో దయచేసి మీరే ఆలోచించండి, ఒక బైబిల్ కాలేజ్ పెట్టి ఈ బైబిల్ కాలేజ్లో వారం రోజులు క్లాసెస్ అందించాలంటే మరి ఫ్యాకల్టీస్ అంతా కూడా వచ్చి మరి ఒక వారం రోజులు మీకు క్లాసెస్ అందించాలి. పైగా మీకు అక్కడే 3 పూట్ల భోజనాలు మీకంతా అందించడానికి ఖచ్చితంగా దీని వెనకాల చాలా ప్రయాస ఉంది. కాబట్టి ఈ ప్రయాస ఉంది, అయినప్పటికీ కూడా మేము చాలా తక్కువ ఫీజు పెట్టి మేము దీనిని అందిస్తున్నాం. మీరందరూ కూడా వాక్యం నేర్చుకోవాలన్న ఉద్దేశంతో మేము వీటిని చేస్తున్నాం. ధనవంతుల నుంచి పేదవాడు వరకు ప్రతి ఒక్కరూ నేర్చుకునే విధంగా ఆ స్థితిలోనే ఈ ఫీ స్ట్రక్చర్ అనేది పెట్టడం జరిగింది. కాబట్టి ఫీజుకి సంబంధించి కాస్ట్ ఎంత, ఏంటి, ఈ 6 రోజులు ఉండడానికి అని మీకు ఒకవేళ తెలుసుకోవాలనిపిస్తే కింద స్క్రీన్ మీద కనపడుతున్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. వారు మీకు అన్ని విషయాలు అందిస్తారు. మా మినిస్ట్రీస్లో పనిచేసే వాళ్ళు మీతో మాట్లాడతారు, మీతో మాట్లాడి మీకు అన్ని విషయాలు కూడా అందిస్తారు. అయితే దయచేసి గమనించండి, ఏది కూడా ఉచితము కాదండి. ఈ లోకంలో ఏది ఫ్రీగా రాదు, ఏదైనా విలువ పెట్టి కొనాలి. ఏమండి, వాక్యం కూడా విలువైనదండి, అది కొంటేనే దానికి వాల్యూ ఎక్కువ అండి. కాబట్టి మీరు కని విని ఎరగని సంగతులు ఖచ్చితంగా బైబిల్లో ఉన్న విషయాలు మీరు నేర్చుకుంటారు. అయితే దానికి మీరు కొనగలిగే స్థితిలోనే ఈ BTH కోర్స్ని వీటిని మేము అందించాం. మీరు కట్టే ఫీజుతోనే 3 పూట్ల మీకు భోజనాలు పెడతాం, ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం. ఇవి కాకుండా కూడా మీకు అక్కడే ఉండడానికి కూడా వసతులు కూడా ఏర్పాటు చేసాం. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మరి వీటిని ఆలోచించవలసిందిగా ప్రేమతో మనవి చేసుకుంటున్నాను. ఇంకా ఐదవదిగా అడుగుతున్నది ఏంటంటే, అన్నయ్య మేము అక్కడికి ఎప్పుడు రావాలి, ఏంటి అసలు దీనికి సంబంధించిన విషయాలు మీరు కొంచెం చెప్పగలరా అని అడుగుతున్నారు. సో దయచేసి గమనించండి, మనకు రాజమండ్రిలో శ్రీ పద్మ కన్వెన్షన్ హాల్, పాత బొమ్మూరు దగ్గర ఉన్న ఈ పద్మ కన్వెన్షన్ హాల్లో మనము ఈ ఫంక్షన్ హాల్లో శనివారం సాయంత్రం 4 గంటల వరకు కూడా ఈ ప్రోగ్రామ్ని మనం చేస్తున్నాం. అయితే ఈ ప్రోగ్రాంలోకి వచ్చి అటెండ్ అయ్యి రిజిస్టర్ చేసుకోవాలని అనుకుంటే ఖచ్చితంగా 18వ తేదీ లోపల ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. 19 వచ్చి నేను రిజిస్ట్రేషన్ చేసుకుంటానంటే దయచేసి గమనించండి, మీకు ఇవ్వబడదు, మీకు అనుమతి ఇవ్వబడదు. ఎందుకంటే క్లాసెస్ స్టార్ట్ అయ్యాక ఎవ్వరికీ మేము రిజిస్ట్రేషన్స్ ఇవ్వము. దయచేసి ఇది గమనించండి. కాబట్టి 18 లోపలే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మరీ ముఖ్యంగా ఏంటంటే 18 సాయంత్రం 6 గంటలకు మీరు ఆ ఫంక్షన్ హాల్ దగ్గరికి రావచ్చు. సో సాయంత్రం 6 గంటల నుంచి మనకు ఆ ఫంక్షన్ హాల్ అందుబాటులో ఉంటుంది. సో ఆ టైంలో మీరు ఎప్పుడైనా రావచ్చు. వచ్చి మీరు అక్కడే వచ్చి అక్కడే మీరు ఉండడానికి కూడా మీకు వసతులు కూడా ఉంటాయి. కాబట్టి మీరు అక్కడే వచ్చి ఉండి శనివారం సాయంత్రం 4 గంటల వరకు కూడా మీరు ఉండొచ్చు. దాని తర్వాత మళ్ళీ ఎవరికి వాళ్ళు మీ చర్చెస్కి, మీ ప్రాంతాలకి మీరు వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఈ ప్రోగ్రాము ఏర్పాటు చేసాం కాబట్టి దయచేసి అందరూ గమనించండి. మరి ముఖ్యంగా అందరూ అడిగేది ఏంటంటే, అన్న ఈ 6 రోజుల్లో నిజంగా బైబిల్ వచ్చేస్తుందా, 6 రోజుల్లో నేర్చుకోగలుగుతామా అని కూడా చివరిగా ఒక ప్రశ్న అడుగుతున్నారు. ఒక మాట చెప్తాను వినండి. ఏమండి, ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు దేవునితోనే ప్రయాణం ఉంటుందండి. నన్ను అడిగితే మీ జీవితంలో ఇప్పటివరకు మీరు ఎప్పుడు అలా బైబిల్ చదువు ఉండరు, అలా నేర్పిస్తాను నేను బైబిల్. మీరు కని విని ఎరగని రీతిలో, మీరు ఊహించని రీతిలో, మీరు ప్రతి చోట ఆశ్చర్యపోయే విధంగా వాక్యాన్ని మీకు నేర్పిస్తాం. అది కూడా ఈ తరానికి, ఈ జనరేషన్లో ఉంటున్న వాళ్ళకి వాక్యాన్ని ఎలా చెబితే అర్థమవుతుందో ఆ విధానంలో నేను మీకు నేర్పించడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ మీరు ఇంకా నా మాటలు మీరు నమ్మకపోతే ఈ ఛానల్లో మన గ్రాడ్యుయేషన్ అయితే అయిన స్టూడెంట్స్ అందరూ కూడా సాక్ష్యం ఇచ్చారు, టెస్టిమోనీ ఇచ్చారు. ఒక్కసారి విని చూడండి, మీకే తెలుస్తుంది. ఒక్కసారి విని చూడండి, స్టూడెంట్స్ చెప్పిన గ్రాడ్యుయేషన్ వీడియోస్లో వాళ్ళు ఇచ్చిన టెస్టిమోనీ చూడండి, మీకే అర్థమవుతుంది. సో వాళ్ళందరూ స్వతహాగా వాళ్ళకు వాళ్ళు అనిపించి వాళ్ళు చెప్పిన విషయాలు మీరు ఒక్కసారి వింటే మీకే తెలుస్తుంది. ఆ విధంగా నేను నేర్పించగలనా లేదా, అంత స్టాండర్డ్ ఉందా, అంత కేపబిలిటీ ఉందా, అంత కంటెంట్ ఉందా లేదో మీరు చూడగలిగితే మీకే తెలుస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, కని విని ఎరుగని రీతిలో నేను ఈ అన్న మాట మీరు రాసి పెట్టుకోండి. 6 రోజుల తర్వాత మీరు ఈ మాటకు నేను న్యాయం చేశానా లేదని మీకే తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక ట్రాన్స్ఫార్మేషన్ అండి, లైఫ్ చేంజింగ్ డేస్ అని చెప్పాలి 6 రోజులు. కాబట్టి అద్భుతంగా ఉంటుంది 6 రోజులు. సో అందరూ కూడా రండి, కలుసుకోండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి. గొప్పగా మీకు క్లాసెస్ అందించబడుతుంది, గొప్పగా మీకు వాక్యం నేర్పించడం జరుగుతుంది. ఇప్పటి వరకు మీరు బైబిల్ చదివిన విధానం వేరు, ఈ 6 రోజుల తర్వాత మీరు బైబిల్ని అర్థం చేసుకునే విధానం వేరు. దేవుని వాక్కును మీరు కలిగి ఉండి ప్రపంచానికి వెళ్ళి దేవుని మాటల్ని మీరు అందించవచ్చు. కాబట్టి ఒక అద్భుతమైన కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొనాలని ప్రేమతో ఆహ్వానిస్తూ, సో రిజిస్టర్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళందరూ కూడా కింద కనపడుతున్న స్క్రీన్కి కాంటాక్ట్ అయ్యి రిజిస్టర్ చేసుకోండి. 18th దాటిన తర్వాత ఎవరైనా వస్తే దయచేసి వారికి అనుమతి ఇవ్వబడదు. కాబట్టి ఏదైనప్పటికీ కూడా 18th లోపలే రిజిస్టర్ చేసుకునే ప్రయత్నం చేయండి. Thank you so much. Me Stephen Bob.